Praise the Lord. ఈ సాయంకాలము మనమందరం కూడా ప్రార్థన చేసుకోవడానికి క్షేమంగా చేరగలిగినాం కదా. దేవుడు మనల్ని ఈ దినమంతా కూడా కాపాడి మన పనులలో మనకు జయంనిచ్చి అన్ని విధాల మనల్ని క్షేమంగా జయప్రదంగా నడిపించినందుకు దేవునికి వందనములు చెల్లిద్దాం. ఈ దినము మనము క్షేమంగా ఇంటికి చేరి కుటుంబ సభ్యులతో కలిసి సంతోషంగా మనము సమయం గడుపుతుంటుండగా మరి దేవుని వాక్య ధ్యానంలో మరి అదేవిధంగా ప్రార్థనలు చేయడంలో కూడా దేవుని స్తుతించడంలో కూడా మనము సమయం గడుపుదాం. ఈ దినము దేవుడు మనకిచ్చినటువంటి మంచి వాక్యం ఏంటంటే అరవై ఎనిమిదవ కీర్తన తొమ్మిది పది వచనంలో, దేవా నీ స్వాస్థ్యము మీద నీవు వర్షము సమృద్ధిగా కురిపించితివి, అది అలసి ఉండగా దాన్ని బలపరిచితివి, నీ సమూహము దానిలో నివసించును. దేవా నీ అనుగ్రహం చేత దీనులకు సదుపాయము కలుగజేసితివి. ఈ మాటలు మరి దావీదు రాసినటువంటి కీర్తనలో మరి అతడు ఎంతో దేవుణ్ణి స్తుతిస్తూ మరి ఘనపరుస్తూ ఆయనను పొగుడుతూ మరి దేవునికి దేవునిని తాను చేసినటువంటి గొప్ప కార్యములను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. మరి అరణ్యంలో ప్రయాణం చేస్తున్న సమయంలో ఇశ్రాయేలీలను దేవుడు ఏ విధంగా వారిని కాపాడాడు, దేవుడి దేవుడు దేవుని ప్రజల ముందర ఆయన ఎలా బయలుదేరాడు, అరణ్యంలో ఆయన వారితో కూడా ప్రయాణం చేశాడు. భూమి వణికింది దేవుని సన్నిధిని, అంతరిక్షం దిగజారింది. అంత గొప్పగా దేవుని యొక్క తోడు వారికి ఉన్నింది. మరి ఆ భూమి కూడా కంపించిందంట, వణికిందంట. ఎందుకంటే భయము. ఈ సృష్టి అంతా కూడా ఆయన సన్నిధిలో ఉంది. ఈ సృష్టి అంతా కూడా ఆయన చెప్పు చేతల్లో ఉంది. ఈ సృష్టి అంతా కూడా ఆయనకు ఎంతగానో అణిగి మణిగి ఉంటుంది. ఆయన మాటను జవదాటదు, ఆయన ఆజ్ఞను ఎప్పుడు కూడా మీరనటువంటి సృష్టి, ఏ సృష్టి అయినా సరే దేవుడు సృష్టించినటువంటి ఆ సృష్టిలో ఏది కూడా అంటే జంతుజాలమైన పశుపక్షాదులైన సమస్తము కూడా, మరి చెట్లు పుట్టలు క్రిములు కీటకాలు నదులు సముద్రాలు ప పర్వతాలు సమస్తం కూడా ఆయన చేతుల్లో ఉన్నాయి. సూర్య చంద్రులు ఆయన చేతుల్లో, ఆయన ఆయన యొక్క కంట్రోల్లో ఉన్నారు, ఆయన అధీనంలో ఉన్నారు. ఇంత గొప్పగా దేవుడు వారిని నడిపించిన సమయంలో ఆ వారి ఆ సృష్టి అంతా కూడా దేవునికి ఎంతో వినయ విధేయతలతో మరి దేవుని దేవుని ఆజ్ఞలను పాటించి పనిచేశాయి.
మరి ఈ సమయంలో దేవు దేవుని యొక్క స్వాస్థ్యము మీద ఆయన వర్షము సమృద్ధిగా కురిపించితివి అని దావీదు జ్ఞాపకం చేసుకుంటున్నాడు. దేవుని స్వాస్థ్యం అంటే ఆయన ప్రజలు, ఆయన ప్రజలు ఆయన ప్రజల పైన ఆయన సమృద్ధిగా వర్షం కురిపించాడు. వర్షము సమృద్ధి అంటే సమృద్ధిగా వర్షం కురవడం అనేది మన మన పైన ఆయన కురిపించినటువంటి ఆశీర్వాదములు, ఆయన యొక్క కృప, ఆయన యొక్క ఆశీర్వాదము. ఆయన తన ప్రజలకు ఏ విధంగా సమృద్ధిగా సమస్తం ఇచ్చాడు. మన్నాను కురిపించాడు. ఆ మన్నా కూడా సమృద్ధిగా వారు తిన్నారు. మరి ఆ మాంసం లేదన్నప్పుడు వారికి కావలసినటువంటి మాంసము ప్రొవైడ్ చేశాడు. ఆ పూరేళ్ళు అనే ఆ పక్షులు వచ్చి అలా వాలిపోయి ఎంతో ఎత్తు వరకు అవి అలా పడి ఉన్నాయి. మరి లైవ్ బర్డ్స్ వాటిని తీసుకొని వారు వండుకొని తిన్నారు. అన్ని విధాలుగా వారికి సమస్తం సమృద్ధిగా దేవుడు అనుగ్రహిస్తూ వచ్చాడు. మంచి నీళ్ళు ఇచ్చాడు. ఆయనకు వారికి కావలసిన సమస్తం కూడా ఇచ్చాడు. మరి ఇంత గొప్పగా ఆశీర్వదించినటువంటి దేవుడు తన స్వాస్థ్యమును, అంటే దేవుడు ఎప్పుడైతే మనల్ని తన బిడ్డలుగా ఎంచుకుంటాడో, మనం ఎప్పుడైతే ప్రభువును అంగీకరిస్తామో ఆ దినం నుంచి మనము ఆయన స్వాస్థ్యంగా ఉంటాం. కాబట్టి ఈ లోకంలో మనకు కూడా ఆయన అదే విధమైనటువంటి ప్రొవిజన్ ఇస్తున్నాడు, అదే విధమైనటువంటి సమకూర్పు మనకు అనుగ్రహిస్తున్నాడు. సమృద్ధిగా ఆయన మనపైన వర్షం కురిపించాలని ఆలోచిస్తున్నాడు. ఆయన సన్నిధి మనతో ఎల్లప్పుడూ ఉండాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ఆయన ఎల్లప్పుడూ కూడా మరి ఆత్మీయమైన ఆశీర్వాదములు, ఈ లోకమైన ఈ లోకపరమైన ఆశీర్వాదములు మాత్రమే కాదు, కానీ ఆత్మీయమైనటువంటి ఆశీర్వాదములు కూడా మనకిస్తాడు. ఈ లోకము అశాశ్వతమైనది. ఈ లోకంలో మనం కొంతకాలమే ఉంటాం. అయితే మనకు కావలసినవి ఆత్మీయమైనటువంటివి. ఆ ఆత్మీయమైనటువంటి ఆశీర్వాదములు ఆయన ఎప్పుడు కూడా ఇవ్వకుండా మనకు మానడు. ఆయన యొక్క గైడెన్స్ మనకు ఎప్పుడూ ఉంటుంది, సర్వకాలం ఉంటుంది. సరి సర్వ ప్రతి ఒక్కరి జీవితంలో కూడా కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి, మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, కీడు ఉంటుంది, ఎన్నో టెన్షన్స్ ఉంటాయి, ఎన్నో మరి ఒత్తిడులు, అనేకమైన యాంగ్జైటీస్, ఇన్నిట్లో ఇన్నిటి మధ్యలో కూడా దేవుడు మనకు ప్రతి సమయంలో మనకు తోడుగా ఉంటాడు. ఆ నమ్మకము, విశ్వాసం మనకుంది. ఎందుకంటే ఆయన ఎప్పుడు కూడా మనల్ని విడనాడే దేవుడైతే కాదు. ఇశ్రాయేలీలు ఎలా ఉన్నారంటే అలసిపోయి ఉన్నారంట. అంటే వాళ్ళు అనేక విధాలుగా ఒత్తిడికి గురయ్యారు, యాంగ్జైటీకి గురయ్యారు. వారు అనేక సమస్యల గుండా, శ్రమల గుండా వెళ్తుండగా వారు అలసిపోయి ఉన్నప్పుడు దేవుడు వారికి వారిని బలపరిచాడు. నిన్ను నన్ను కూడా ఆయన బలపరుస్తూ ఉన్నాడు. ఆయన మనల్ని బలపరిచి మనకు కావలసిన సమాధానం ఇవ్వగలడు. మనకు నూతనమైన బలం ఆయన అనుగ్రహించగలడు. మనం ఆయనను ఆశ్రయించితే ఆయన మనకు బలమిచ్చే దేవుడు. సొమ్మసిల్లిన వారిని ఆయన బలపరుస్తాడు, అలసిన వారిని ఆయన ఊరడిల్ల చేస్తాడు. దేవుడు వారికి ఒక ఒక ప్రదేశాన్ని అనుగ్రహించాడు కదా, ఒక భూమిని అనుగ్రహించాడు. ఆ వాగ్దాన భూమిలో వారు నివసిస్తున్నప్పుడు వారిని తన యొక్క ఆశీర్వాదములతో ఆయన నింపుతూ ఉన్నాడు. తన జనులు ఆ విధంగా అక్కడ సమూహంగా అక్కడ నివసించడానికి దేవుడు ఏర్పాటు చేశాడు. అక్కడ దీనులకు కూడా సమృద్ధినిస్తాడు. దీనులు కూడా ప్రశాంతంగా సంతోషంగా జీవించగలిగేలా ఆయన వారి పట్ల తన యొక్క శ్రద్ధను కృపను కుమ్మరిస్తూ తన యొక్క సమృద్ధి అయిన ఆ గొప్ప దీవెనలతో వాళ్ళను నింపి అలసిన వారిని ఊరడించి అనేక విధాలుగా వాళ్ళను కాపాడుతూ వస్తున్నాడు. ఈ దినము నిన్ను నన్ను కూడా ఆ విధంగా కాపాడుతాడు. ఆ విషయం మనం నమ్ముదాం. ఆయన మనతో ఉన్నందుకు దేవునికి వందనాలు చెల్లించుకుంటూ ఈ రాత్రికాలము ఈ వాక్యమును ధ్యానించుకుంటూ మనం నిద్రపోదాం. మరి నిద్రించకముందు మనము రేపటి దినాన ఒక పునరుత్థాన దినంలో ప్రవేశిస్తున్నాము. ఈ జూన్ మాసంలో మొదటి వారం అంతా గడిచిపోయింది. మరొక నూతన వారంలోనికి మనం ప్రవేశిస్తున్నాము. మరి రేపు మొదటి ఆదివారము, ఈ నెలలో మొదటి ఆదివారంలో మనం ప్రవేశిస్తుండగా సంతోషంగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన సన్నిధిలోకి ఆవరణలోనికి ఎంటర్ అయి మరి ఆయనను ఆరాధించడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. ఎంతగానో అంటే కుటుంబాలుగా అందరూ కూడా కుటుంబ సమేతంగా వెళ్ళి దేవునిని ఆరాధించడానికి కృప చూపించమని మనము అడుగుదాం, సిద్ధపడదాం. ప్రార్థనలోకి వెళ్దామా? పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు, స్తోత్రములు. అవును ప్రభా, మీరు నీ స్వాస్థ్యమైనటువంటి మా మీద తండ్రి నీవు సమృద్ధిగా వర్షం కురిపించే దేవుడు, సమృద్ధిగా దీవెనలు కురిపించే దేవుడు. శారీరకంగా అయినా సరే, ఆత్మీయంగా అయినా సరే తండ్రి మీరు మమ్ములను సమృద్ధిగా ఉంచుతారు. నీ మహిమైశ్వర్యం చొప్పున మాకు సమస్తం ఇస్తారు. దేవా, అలసి ఉన్న వాళ్ళను బలపరిచే దేవుడు ప్రభా, సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడవు నీవే. మా తండ్రి, మేము ఎక్కడ నివసిస్తున్నామో అక్కడ తండ్రి నీ కృప మాకు తోడుగా ఉంటుంది. తండ్రి మరి నీ అనుగ్రహం చేతనే మరి ఎంత దీనస్థితిలో ఉన్న వాళ్ళకైనా అనేక సదుపాయములు కలుగజేస్తూ మమ్మల్ని ఆశీర్వదిస్తున్నందుకే నీకు వందనములు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ దినమంతా మాకు తోడుగా ఉండి మమ్మల్ని నడిపించావు తండ్రి. నీ యొక్క గొప్ప దీవెనలతో మమ్మల్ని నింపి నడిపించావు. క్షేమమును భద్రతను అనుగ్రహించావు. మా పనులలో మాకు విజయం ఇచ్చావు మా తండ్రి దేవా. మరి రేపటి దినాన మేము నీ సన్నిధిలో చేరి ఆరాధించడానికి మేము సిద్ధపడడానికి సహాయం చేయండి. మా ఆత్మీయమైనటువంటి స్థితిని బలపరచమని వేడుకొంచున్నాం. నమ్మకం, విశ్వాసంను బలపరచండి దేవా. ప్రభా, నీ సన్నిధిలో నీ నీ ద్వారా అందించబడే వాక్యమును మేము చక్కగా గ్రహించి ఆరాధించి నిన్ను స్తుతించి నీ సమాధానమును పొందుకోవడానికి సహాయం చేయమని కూడా వేడుకుంటున్నాము. దేవా, కుటుంబాలలో శాంతిని సమాధానం అనుగ్రహించండి. ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా మరి రేపటి దినానికి సిద్ధపడడానికి సహాయం చేయండి. దేవా, ప్రతి ఇంట్లో కూడా నైనా శాంతిని సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ప్రభా, నైనా ఎవరెవరైతే అనేక కొరతలతో దిగులు పడుతూ బాధపడుతూ ఉన్నారో, ముఖ్యంగా మరి చాలా నిరుద్యోగులతో నిరుద్యోగులుగా ఉంటూ మరి ఆకస్మిక అనారోగ్యంతోనూ లేకపోతే మరి అప్పుల బాధతోనూ ఆర్థిక ఇబ్బందులతోనూ బాధపడుతూ ఉన్నటువంటి వాళ్ళను తండ్రి మీరు దయ ఉంచి లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. కృంగుదల నుంచి లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వివాహంలో కుదరలేదని ఇంకా దిగులు పడుతున్న వాళ్ళని తండ్రి దయతో లేవనెత్తండి ప్రభా. నిరీక్షణ దయచేయండి. సంతానం లేని వారిని ఆశీర్వదించి వారికి తప్పక సంతానం అనుగ్రహించండి దేవా ప్రభా. మరి ప్రతి దీవెన ప్రతి ఒక్కరికి కూడా మీరు అనుగ్రహిస్తారని విశ్వాసంతో ప్రతి ఒక్కరిని నీ వైపు చూస్తుంటుండగా తండ్రి నీ యొక్క కృపను వారిపైన కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము. ఇది ఆకస్మికంగా అనారోగ్యానికి గురైన వారిని, ఆకస్మికంగా ప్రమాదములకు గురైన వారిని బట్టి ప్రార్థిస్తున్నాము. వారికి తప్పకుండా స్వస్థత అనుగ్రహించండి తండ్రి. ట్రీట్మెంట్ త్వరగా లభించినట్లుగా సహాయం చేయండి. ఎవరైతేనైనా హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారో వాళ్ళని మీరు దీవించండి ప్రభా. వారి పరిస్థితి ఎలాగుందో క్రిటికల్గా ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని మీరు దయచేసి నాయన లేవనెత్తండి ప్రభా. వాళ్ళని బయటకు తీసుకురండి. ఐసీలో ఉన్న వాళ్ళని బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. స్వస్థపరచండి నాయన మా ప్రభా. మరి ఎన్నో మరి కఠినమైన పరిస్థితులు శారీరకంగా ఉన్న ఉన్నటువంటి స్థితిలో ఉన్న వాళ్ళను తండ్రి మీరు ఆదరించి నాయన ప్రభా. మరి డాక్టర్లు ట్రీట్మెంట్ ఇస్తుంటుండగా వారు త్వరగా రెస్పాండ్ అయ్యి ప్రభా దానిలోంచి బయటికి రాగలటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి పనిచేయని కిడ్నీలు పనిచేయను గాక మా తండ్రి, గుండె గుండెలో ఉన్న సమస్యలు తొలగిపోను గాక, ఊపిరితిత్తుల్లో ఉన్న సమస్యలు తొలగిపోను గాక, బ్రెయిన్లో ఉన్న సమస్యలు తొలగిపోను గాక, బాడీలో తండ్రి మరి ఎక్కడ మరి బ్లడ్ క్లాట్స్ ఉన్నాయో అవన్నీ ఏ శ్రమంలో కరిగిపోను గాక మా తండ్రి దేవా. ఎలాంటి ఇబ్బంది లేకుండా కరిగిపోనట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అవి ఇంకెక్కడికి వెళ్లకుండా తండ్రి ఆ క్లాట్స్ నాయన అక్కడికి అక్కడే కరిగిపోనట్లుగా మీరు సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. ప్రభానైనా మరి అంత కండిషన్ అంతా కూడా నాయన చక్కపరిచి ప్రభా మీ సన్నిధిలో మరి వాళ్ళని జ్ఞాపకం చేసుకొని సమస్తమును బాగు చేయమని ప్రార్థిస్తున్నాము. కుటుంబ సభ్యులు ఎంతగానో ఆద మరి ఆందోళన చెందుతుండగానైనా వారిని మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ కృపచేత వాళ్ళను ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ధైర్యం అనుగ్రహించండి, నిరీక్షణ అనుగ్రహించండి. నీవు గొప్ప దేవుడవు ప్రభా, నీవు సమస్తం చేయగలవు, స్వస్థపరిచే దేవుడు, స్వస్థపరిచిన పరచడానికి మీరెంతగానో సమర్థుడైన దేవుడు ప్రభా. మీరు తప్పకుండా సహాయం చేసి ప్రభా ప్రతి ఒక్కరిని కూడా ముట్టి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ఏ ఏ కుటుంబాలలో ఇలాంటి సమస్యలు ఉన్నాయో, ఏ ఏ కుటుంబాలలోనైనా లేవలేని స్థితిలో ఉన్న ఉన్న పేషెంట్స్ ఉన్నారో వారందరినీ లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. నడవగలిగే కృపను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, రాత్రిలో డ్యూటీలు చేస్తున్న డాక్టర్లను, నర్సులను దీవించండి. ఇతర సిబ్బందిని దీవించండి. వారికి అందరికీ మంచి జ్ఞానం అనుగ్రహించి నాయన చక్కగా వారు జీవించడానికి సహాయం చేయమని, చక్కగా పని చేయడానికి వారికి మీ కాపుదలను అనుగ్రహించమని కూడా ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి సైనికులను దీవించండి. వారు చేస్తున్న పనిని మీరు ఆశీర్వదించండి. వారిలో ఉన్నటువంటి ప్రతి బలహీనత తొలగించి నాయన వారికి మీ కాపుదలనిచ్చి మరి వారు ఎంతగానో తండ్రి తాము సాక్రిఫైస్ చేసి దేశాన్ని సంరక్షిస్తున్నారు ప్రభా. వారికి మీ దీవెనలు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, అద్భుతాలు చేయదేవుడు నువ్వు, ఆశ్చర్యకార్యాలు చేయదేవుడు. ఈ రాత్రి ప్రయాణిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ప్రయాణికులను తండ్రి క్షేమంగా వారి వారి గమ్యస్థానం చేర్చండి. వారి వాహనాలపై నీ రక్తమును ప్రోక్షించమని ప్రార్థిస్తున్నాము. శక్తితో మీరుండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, మరి మేము నిద్రించబోతుండగా మీరు మాకు తోడైండమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా నాయన, నిద్రలో మరి మేము నిద్రలేమితో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు దయ ఉంచి కాపాడండి తండ్రి. వారికి నాయన మంచి నిద్రను, సుఖ నిద్రను అనుగ్రహించండి. వారిలో ఎలాంటి ఆలోచనలు ఉన్నాయో, ఎలాంటి యాంగ్జైటీ ఉన్నదో, ఎలాంటి స్ట్రెస్ గుండా వారు వెళ్తున్నారో అవన్నీ కూడా ఏ శ్రమలో తొలగిపోనుగాక ప్రభా. నీ వాక్యమును ధ్యానించుకుంటూ వారు నిద్రిస్తే తండ్రి మరి వారికి మంచి నిద్ర వస్తుంది ప్రభా. వారు తప్పకుండా కీర్తనల గ్రంథం చదివి మూడు నాలుగు గ్రం మూడు నాలుగు కీర్తనలు చదివి నాయన ప్రభా వారు ఆదరణ పొందుకొని, ధైర్యం పొందుకొని ధైర్యంగా వాక్యం ధ్యానించుకుంటూ పడకలపై నిద్రించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవ, రాత్రి వేళ మా పైన మీ రక్తపు కంచె ఉంచండి తండ్రి. మా ప్రాణంలను, శరీరం, ఆత్మను మీ చేతులకు అప్పగించుకుంటున్నాము దేవా. మాకు ఎలాంటి ఏ తెగులు మా గుడారం సమీపించదు. రాత్రి వేళ కలుగు భయాలకు మేము భయపడకుండా ఉంటామని మీరు వాగ్దానం ఇచ్చారు నాయన. నీకు వందనములు తండ్రి ప్రభా. మీరు మీ దూతలను కావలిగా ఉంచుతున్నందుకే వందనములు మా తండ్రి. మీరు కొనకక నిద్రపోక మమ్మల్ని కాపాడుతూ ఉన్నారు దేవా. నీకే స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. మరి రేపటి దినానికి మేము సిద్ధపడుతున్నాము. మా హృదయాలను సిద్ధపరచండి దేవా తండ్రి. మేము నీ యొక్క వాక్యం చదువుకొని చక్కగా ధ్యానించుకొని పడుకోవడానికి సహాయం చేయండి. మరి ప్రభా, రేపటి దినాన మీరు మాతో మాట్లాడతారు దేవా. మేము సిద్ధంగా ఉన్నాం దేవా. మా ప్రభా, దైవ సేవకుని ద్వారా రాబోతున్న ప్రతి అంశము కూడా నాయన మాకు ఎంతగానో ఆదరణ కలిగించేదిగా ఉండునట్లుగా సహాయం చేయమని వేడుకుంటున్నాము ప్రభా. రాత్రి నిద్రించినప్పుడు ఆకస్మికమైన ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడండి ప్రభా. మా ఇంటి చుట్టూ నీ దూతలు ఉన్నందుకు నీకు వందనములు మా తండ్రి దేవా. మరి ఎలాంటి దుష్ట స్వప్నాలు కానీ, దొంగ భయాలు కానీ, ఎలాంటి విషపురుగు కాట్ల వల్ల కానీ భయం లేకుండా మమ్మల్ని కాపాడి నాయనా మరి ఉదయకాలం సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు వెళ్ళడానికి నీ సన్నిధిలో చేరి నిన్ను ఆరాధించడానికి మా కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.